Stage 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. ఈరోజు మన గత ప్రభుత్వం టీఆర్ఎస్ 10 సంవత్సరాలు పరిపాలించినా కూడా ఈ కాంజీపూర్ తాండా బ్రిడ్జి ఇప్పుడు దాకా అభివృద్ధి కాలేదు. ఏ ప్రభుత్వం అయినా ఓటు కోసం లోటు కోసం వస్తున్నారు కానీ మా సమస్యలు అనేది తెరపగస్తలేరు. ఈ ప్రభుత్వము 2 సంవత్సరాలు అయింది కానీ ఈ ప్రభుత్వం కూడా శాంక్షన్ అయింది అంటారు కానీ అభివృద్ధి అనేది ఉండకసలేదు. ఈ రోజు మాకు చిన్న చిన్న పిల్లలు స్కూల్ పోవాలంటే కూడా ఈ రోజు చాలా ఆర్థిక సమస్య కూడా లేదు. మేము ఈ రోజు చిన్న పిల్లలకు హాస్పిటల్, విద్య ఏదైనా కూడా ఈ రోజు అభివృద్ధి లేదు తాండకి. అందుకోసము ఏ ప్రభుత్వం అయినా కూడా శాంక్షన్ అయింది అంటారు కానీ మాకు అభివృద్ధి లేదు. ఈసారి అయినా ఈ ప్రభుత్వమైనా మాకు శాంక్షన్ చేస్తుందని దీని ద్వారా నేను తెలియజేస్తున్నాను.
నారాయణఖేడ్ మండలం కాంజీపూర్ తాండాకు సంబంధించినటువంటి వాగు పూర్తిగా తెగిపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి తాండావాసులు నారాయణఖేడ్ పట్టణానికి వెళ్ళడానికి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ షార్ట్కట్ రోడ్డు మన పిట్లం వరకు కల్లేరైనా పిట్లం ఇవన్నీ కూడా వెళ్ళడానికి చాలా మంది ప్రజలు ఇట్లనే ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అనేక 50 ఏళ్ళ నుండి ఇప్పటికే నిన్న జెండా వందనం 79 దాంట్లోకి మనం స్వతంత్రం వచ్చింది అని చెప్పి చెప్పుకున్నాం. కానీ ఈరోజు తాండావాసులకు ఈరోజు ఎక్కడ స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా మేము అడుగుతాం. ఎందుకంటే 79 సంవత్సరాలు నుండి ఈరోజు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం కాకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గం. ఇక్కడ 4 తరాలు ఈ పెద్ద మనుషులు వీళ్ళందరూ కూడా చూసినారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యువకులు ఈరోజు మేము కూడా అట్లనే ఉండాలా, మా నాయన వాళ్ళు జీవించినట్టే జీవించాలా అనే పద్ధతిలో ఇక్కడ యువకులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ బ్రిడ్జి నిర్మాణం పనులు చేపట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. శాంక్షన్ అయిందని చెప్పేసి గత ప్రభుత్వం బీఆర్ఎస్ చెప్పింది. 10 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉన్నారు. కానీ ఏమాత్రం కూడా ఓన్లీ మట్టి వేసి ఈరోజు బ్రిడ్జ్ వేసినామని చెప్పేసి చెప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లా మళ్ళీ ఓట్లు వచ్చిన తర్వాత వేరే కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు ఓట్ల కోసం వచ్చి బ్రిడ్జ్ మేము నిర్మిస్తాం, మాకు అవకాశం అని చెప్పి చెప్పారు. అట్లా ఇక్కడ ఉన్నటువంటి ఒక 5-6 తాండాలు, విలేజ్లు వీళ్ళకందరికి కూడా ప్రజలకు మభ్యపెట్టి ఈరోజు ఓట్లు వేసుకున్న తర్వాత ఈరోజు బ్రిడ్జ్ వేసే పరిస్థితి లేదు.
కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు దయనీయమైన స్థితిలో ఈరోజు వర్షాకాలం పరిస్థితుల్లో ఈరోజు కనీసం విద్యార్థులు వీళ్ళందరూ కూడా చదువుకోవడానికి పోతారు, రైతులు మందులకు ఎరువులకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ కనీసం హాస్పిటల్లో వెళ్ళాలన్నా దారి లేకపోతే, ఈరోజు బ్రిడ్జి లేకపోతే వాళ్ళు ఎట్లా వెళ్ళాలి అనేటువంటిది కూడా వాళ్ళ బాధలు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది అధికారంలోకి. వీళ్ళు కూడా మొన్న శాంక్షన్ అయిందని చెప్పి చెప్పారు, కానీ పనులు మాత్రం ఎక్కడ కూడా చేయట్లేరు. ఈయన కాదు, మొత్తం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా ఈ రోడ్డు శాంక్షన్ అయింది, మోరు శాంక్షన్ అయింది అని చెప్పేసి అనేక విధాలుగా చెప్తూ వస్తున్నారు తప్ప మరి ఆ పనులు ఎందుకు ప్రారంభించట్లేరు? మరి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఈరోజు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం పనులు చేపట్టకపోతే మేము తాండవాసులను అందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. ఈ ప్రభుత్వానికి ఆ బుద్ధి చెప్పే విధంగా మేము అలాంటి చర్యలు తీసుకొని విధంగా ఈరోజు ఉద్యమాల బాట పట్టడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా ఈ రకంగా తెలియజేస్తాం.
5 గంటలకు పోతాడు పాపం ఈయన.
సిపిఎం పార్టీ నారాయణఖేడు నియోజకవర్గ పరిధిలో ఈరోజు కంజీపూర్ అనే తాండా సంబంధించినటువంటి పర్యటన చేయడం జరిగింది.
ఇప్పుడు 3 రోజుల నుంచి బిజినెస్ లాస్.
ఈ పర్యటనలో ఇక్కడున్నటువంటి ప్రజానికం తెలిపినటువంటి వివరాల ప్రకారం అనేక ఇబ్బందులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నారని చెప్పేసి మా బృందం దృష్టికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కమలాపూరు, నాగల్గిద్ద ఆ పరిధి నుంచి వస్తున్నటువంటి ఈ వాగు ఈరోజు ఇక్కడ ఈ వంతెన కూల్చేయడం, గతంలో పైపుల్ని కూడా ఉన్నటువంటి కొట్టుకపోవడం వలన ఈరోజు నారాయణఖేడు నుంచి పిట్లెం వరకు వెళ్ళేటువంటి ఈ రోడ్ ఏదైతే ఉందో ఇది మొత్తంగా ఈ బ్రిడ్జ్ పోవడంతో పోయినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడి నుండి నారాయణఖేడ్ వరకు వెళ్ళాలి, వెళ్ళి అనేక సదుపాయాలు కల్పించబడేటువంటి బ్రిడ్జ్ కాబట్టి ఈ బ్రిడ్జ్ను వెంటనే ఈ ప్రభుత్వం నిర్మాణం చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. ఏ ప్రభుత్వం అయినా సరే గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ బ్రిడ్జ్ శాంక్షన్ అయిందని చెప్పింది. తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇక్కడ బ్రిడ్జ్ శాంక్షన్ అయిందని చెప్పింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా బ్రిడ్జ్ శాంక్షన్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు. సుమారుగా 30-40 సంవత్సరాల నుండి ఇక్కడ ప్రజలకు ఓట్ల కోసం మభ్యపెట్టి ఓట్లు వేసుకొని ఈ బ్రిడ్జ్ శాంక్షన్ అయ్యిందని చెప్పి చెప్పుకుంటూ పోతా ఉన్నారు తప్పితే బ్రిడ్జ్ నిర్మాణం అవుతున్నటువంటి పరిస్థితి మాత్రం లేదు. మరి ఒకవేళ బ్రిడ్జ్ నిర్మాణం శాంక్షన్ అవుతే మరి నిర్మాణం కాకుండా పోతుంది అంటే శాంక్షన్ అయినటువంటి నిధుల్ని ప్రజాధనాన్ని ఎవరు కాజేస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రస్తుత ప్రభుత్వం అనేక మాటలు చెప్పి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి 20 నెలలు అవుతుంది. మరి 20 నెలల నుండి ఇలాంటి సమస్యలు ఈ ప్రభుత్వానికి కనిపించడం లేదా? గతంలో ఉన్న ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు. మరి ఈ ప్రభుత్వం కూడా ప్రజల సమస్యలు పట్టించుకోకపోవడం అంటే కరెక్ట్ కాదు. కనుక నిన్ననే 79 సంవత్సరాల స్వతంత్ర దినాన్ని జరుపుకున్నాం. మరి 79 ఏళ్ళు అవుతుంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి. మరి 79 ఏళ్లల్లా మరి ఎందుకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా ప్రజలు ఎందుకు అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పేసి కూడా ప్రభుత్వాలకు మేము హెచ్చరికలు చేస్తా ఉన్నాం. కనుక ప్రభుత్వం వెంటనే స్పందించాలి, అధికారులు స్పందించాలి. అధికారులు వచ్చి ఇక్కడ పర్యటనలు చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనించి ఆ పద్ధతిలో ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కారం చేయాలి. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడగట్టి పెద్ద ఎత్తున ఉద్యమాలకు పిలుపునిస్తాం, ఉద్యమాలు చేస్తాం, ప్రభుత్వం యొక్క మెడలు వంచుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరికలు చేస్తా ఉన్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.